వాక్యాన్ని చదువుకుందాం. అరవై నాలుగవ కీర్తన మొదటి రెండు చరణాలు చదువుకుందాం. దేవా, నేను మొరపెట్టగా నా మనవి ఆలకింపుము, శత్రు భయం నుండి నా ప్రాణమును కాపాడుము. కీడు చేయు చేయువారు కుట్ర నుండి, దుష్ట క్రియలు చేయువారి అల్లరి నుండి నన్ను దాచుము. ఈ కీర్తన వాక్య భాగము కొన్ని విషయాలు మనకు కనబడుతూ ఉన్నాయి. మొదటి ఆ వాక్య భాగము భావం ఏంటంటే, మొదటి వచనం నుండి ఆరవ వచనం వరకు దేవుని కాపుదల కొరకు ప్రార్థన, దేవుని యొక్క కాపుదల కొరకు ప్రార్థన. రెండవ భాగము ఏడవ వచనం నుండి పదవ వచనం వరకు దేవుడు ఏం చేస్తాడంటే జోక్యము చేసుకొనును. అంటే దేవుడు నిన్ను పట్టించుకుంటున్నాడు, దేవుడు నీకు సహాయం చేస్తున్నాడు. కాబట్టి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. దేవా, నేను మొరపెట్టగా నా మనవి ఆలకింపుము అని భక్తుడు ప్రార్థిస్తున్నాడు. మరి నీవు కూడా ఈ ఈ రాత్రికాల సమయమున లేదా ఈ సాయంకాల సమయమున ఈ రీతిగా మొరపెడితే వెంటనే అద్భుతాన్ని చూడగలుగుతావు, ఆశ్చర్య కార్యములు పొందుకుంటావు, సూచక క్రియలు మహత్కార్యములు పొందుకుంటావు. నీలో ఉన్న భయము తొలగిపోతుంది, నీలో ఉన్న వ్యాధులు తొలగిపోతాయి, పేదరికం తొలగిపోతుంది, సమస్యలు తొలగిపోతాయి. మొదటిది, నే దేవా నేను మొరపెట్టగా నా మనవి ఆలకింపుము. రెండోది, శత్రు భయము నుండి నా ప్రాణమును కాపాడుము. నిజమే, శత్రువు భయము నుండి మన ప్రాణాన్ని కాపాడుమంటున్నాడు. మరి మనం చూస్తున్నప్పుడు మన ప్రాణాన్ని శత్రు భయం నుండి దేవుడు కాపాడే దేవుడు ఆయన్నే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు. లూకా సువార్త పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము ఈ రీతిగా రాయబడింది. ఇదిగో, పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రువు బలమంతటి మీద నీకు అధికారం ఇచ్చియున్నాను, ఏది ఎంత మాత్రము నీకు హాని చేయదు. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక.
ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువారు తను నమ్మిన శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, ఈనాడు శత్రు భయం నుండి విడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చాడు. కాబట్టి నీవు భయపడవలసిన అవసరం లేదు. నీవు భయపడవలసింది దేవుడికొక్కరికే. నీవు భయపడాలి, అప్పుడు నీ ప్రాణాన్ని కాపాడే దేవుడు. ఎందుకంటే కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటో అధ్యాయంలో యెహోవా నీ కుడి పక్కన నీకు నీడగా ఉన్నాడు, ఆయన నీ ప్రాణమును కాపాడునని భక్తుడు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు, దేవుని స్తుతిస్తున్నాడు, దేవుని మహిమపరుస్తున్నాడు. నిజమే, దేవుడు నీ కుడి పక్కన ఉన్నాడు, అంతేకాకుండా నీ ప్రాణాన్ని కూడా కాపాడుతూ ఉన్నాడు. మూడోది, కీడు చేయువారు కుట్ర నుండి. కీడు చేసేవారు ఎక్కువ ఉంటారు, గుర్తుంచుకోండి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం ఈ రీతిలో రాయబడింది. రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయంలో, శరీరంలో నా శరీరంలో మంచిది ఏదియో నివసింపదని నేను ఎరుగుదును అని అపొస్తలుడైన పౌలు రాస్తున్నాడు. అంటే ఇప్పుడు కీడు చేసేవారు అనేకులు ఉన్నారు. కీడు ద్వారా కుట్ర జరుగుతుంది. దేవుడు ఆ భక్తుడు తీర్మానం చేసుకుంటున్నాడు, కీడు చేయవారి కుట్ర నుండి అని చెప్తున్నాడు. ఏ మూడోది, దుష్టక్రియలు చేయవారి అల్లరి నుండి నన్ను దాచుము. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. అల్లరి నుండి ఏమంటున్నాడు? నన్ను దాచుము అని మాట్లాడుతున్నాడు. మూడు విషయాలు ఈ పూట మనము నేర్చుకున్నాం. మొట్టమొదటి ఏం నేర్చుకున్నాం? నా మనవి ఆలకింపుము. ఈ సమయం ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నీ మనవి ఆలకిస్తున్నాడు, మొదటిది. రెండోది, నా ప్రాణమును కాపాడుము. ఎంత అద్భుతమో చూడండి. నువ్వు ఇలాంటి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఊరుకుంటాడండి? దేవుడు సహాయం చేయకుండా ఉంటాడా? ఒకసారి ఆలోచన చేయండి. వెంటనే దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడు నీతోనే ఉన్నాడు. కాబట్టి రెండోది అంటున్నాడు, నా ప్రాణమును కాపాడుము అంటున్నాడు. మూడోది అంటున్నాడు, నన్ను దాచుము అంటున్నాడు. ఏమంటున్నాడు? నన్ను దాచుము అంటున్నాడు. అంటే దేవుడు తన అరచేతిలో నిన్ను చెక్కుకున్నాడు, తన అరచేతిలో నిన్ను దాచి ఉన్నాడు. అంతేకాకుండా తన అంబులి పొదిలో నిన్ను మూసి ఉన్నాడని ఆ సత్యమును తెలుసుకోవాలి. మూడోది మాట్లాడుతున్నాడు ఏంటంటే, నన్ను దాచుము, నన్ను దాచుము. దేవుడు నిన్ను దాస్తాడు. ప్రమాదం వచ్చినప్పుడు దాచిపెడతాడు.
అపాయం వచ్చినప్పుడు దాచిపెడతాడు. వ్యాధిలో ఉన్నప్పుడు నీవు ప్రార్థించినప్పుడు వెంటనే దేవుడు నీకు విడుదలిస్తాడు. వెంటనే దేవుడు నీకు విడుదలిస్తాడు. నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ఈ రెండు చరణాల ద్వారా నీవు ప్రార్థన చేస్తే, ఈ సమయమున ఇలాంటి ప్రార్థన చేస్తే వెంటనే అద్భుతాన్ని చూడగలుగుతావు, వెంటనే దీవెనలు పొందుకుంటావు. మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేస్తాం. పరమ తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక. తండ్రి, రెండు వచనాల ద్వారా మీరు మాతో మాట్లాడుతూ వచ్చిన దేవా, మీకు కృతజ్ఞతలు, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి, మీకు వందనాలు. అయ్యా, నా మనవి ఆలకింపుమని భక్తుని యొక్క తీర్మానం ఎంత అమూల్యమైంది ప్రభా, ఎంత శ్రేష్టమైందో మాతో మాట్లాడుతూ వచ్చావు తండ్రి, నీకు వందనాలు. నిజమే, నా మనవి ఆలకించుము. ఈనాడు కూడా తండ్రి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ జ్ఞాపకం చేసుకోండి. వీరు ప్రార్థన చేస్తున్నారు, వీరు మనవి ఆలకించండి, నా మనవి కూడా ఆలకించమని మిమ్మల్ని బతిమలాడుతున్నాం. రెండోది ప్రభా, నా ప్రాణమును కాపాడము. నిజమే నాయన, మా ప్రాణాన్ని కాపాడేది మీరు. ఎందుకంటే మా ప్రాణం కాపాడడం కొరకు నీ ప్రాణాన్ని బలిగా అర్పణముగా అర్పించిన నా యేసయ్య, మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. నన్ను దాచుము. నిజమే తండ్రి, ప్రమాదాలు వచ్చినప్పుడు దాచిపెడుతున్నావు, అపాయాలు వచ్చి దాచిపెడుతున్నావు తండ్రి, నీకు వందనాలు. వ్యాధుల నుంచి విడిపిస్తున్నావు. మీ అద్భుతమైన కార్యం మా జీవితంలో జరిగిస్తూ మమ్మల్ని దీవిస్తున్న విధానం బట్టి వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.